హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. యాక్చువల్లీ ఇది రైల్వే స్టేషన్ అండి, కాచిగూడ రైల్వే స్టేషన్. పొద్దున్నే పిల్లలిద్దరినీ తీసుకొని రావాల్సి వచ్చింది. సో ఎందుకే చెప్తా, అందుకే వీళ్ళ ఫేస్లు చూడండి ఎలా ఉన్నాయో, బద్ధకం బద్ధకంగా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇంట్లో ఉంటే 10 o'clock వరకు నిద్రపోయేవాళ్ళు. ఎందుకంటే నైట్ మంచిగా లేట్గా పడుకుంటున్నారండి. బాగా బొమ్మలు చూసి అటు ఇటు తిరిగి ఇద్దరు ఆడుకొని చాలా ఇది చేస్తున్నారనమాట. నైట్ అయితే బాగా లేట్ చేస్తున్నారండి. నిన్న నైట్ నేను కూడా కొంచెం ఇంట్లో పని ఎక్కువగా ఉండడం వల్ల నిన్న నైట్ నేనైతే చాలా పని చేశానండి. చెప్తాను అసలుకి ఎంత పని చేశానంటే అంత పని చేశాను. నేను కూడా పడుకునేసరికి 1 o'clock అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఎందుకు వెళ్ళామంటే మేము స్టేషన్కి మా నాన్నని తీసుకొని రావడానికి అయితే వెళ్ళామండి. నాన్నకి పెద్దగా తెలియదు అనమాట ఎట్లా రావాలి ఏంటి అని చెప్పి. సో అందుకే ఊర్లో అయితే తెలుసు, కానీ ఒంగోలులో అంటే మనకి తెలిసిన ఊర్లో మన లివింగ్ ప్లేస్, మనం ఎప్పుడు స్టే చేసే ప్లేస్ అయితే మనకు తెలుసు, కానీ నార్మల్ ప్లేసెస్ అయితే మనకి నాకు కూడా కొంచెం కొత్త కొత్తల్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ నాన్న ఏంటి అంటే కొంచెం పేర్లు కొన్ని కొన్ని చదువుతాడు, కానీ బయటకు వచ్చి ఎట్లా రావాలి ఏంటి మన ఇంటికి ఎట్లా రావాలి అదంతా కూడా తెలియదు అనమాట. సో ఇంకా ఒకసారే కదా, ఎప్పుడన్నా ఒకసారి వస్తూ ఉంటారు, ఎప్పుడు కాదు కదా. సో ఒక్కొక్కసారి మన నిద్రని కూడా సాక్రిఫైస్ చేసుకోవాలి, తప్పదనమాట. ఇంకా అట్లా వెళ్ళి తీసుకొని వెళ్ళేసరికి ఏంటి అంటే అసలుకి ట్రైన్ రాలేదండి. ఆ ట్రైన్ అనౌన్స్ కూడా చేయలేదన్నమాట. కొన్నిసార్లు స్పెషల్ ఎక్స్ప్రెసెస్కి కొన్నిసార్లు అనౌన్స్మెంట్ కూడా ఉండదంట. ఇంకా అందుకు అమ్మో 4 సార్లు అయితే తిరగాల్సి వచ్చిందండి. ఈ పిల్లల్ని వేసుకొని 4 సార్లు పైకి కిందకి పైకి, నాలుగో నెంబర్ నుండి ఒకటికి, ఒకటికి నాలుగుకి, నాలుగు నుండి ఒకటికి, ఒకటికి నాలుగుకి, అలా ఒక 2-3 సార్లు తిరిగేసరికి చాలా రోజుల తర్వాత నేనైతే బయటకు వచ్చి ఇలా తిరిగానండి. ఆఫ్టర్ 25 డేస్ తర్వాత అనమాట. కాళ్ళన్నీ కూడా నొప్పులు వచ్చేసాయి, కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. సో యాక్చువల్గా నిద్రపోదాం అనుకున్నానండి ఈ టైంలో, కానీ మీకు వీడియో ఎడిట్ నిద్ర రాలేదన్నమాట. నిద్ర అంతా పోయిందండి. వీడియో ఎడిటింగ్ చేసి పెడదామనే ఉద్దేశంతో ఇక్కడైతే వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో నిజంగా చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఒక ప్రీవియస్ మొన్న అమ్మ వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి పెద్దగా ఇంట్రెస్ట్ లేదనమాట. వీడియోస్ ఏదైనా తీద్దామన్నా ఏదో బద్ధకంగా తీయడం, తీయాలి కాబట్టి తీయడం, సో అట్లానే ఉంది. బట్ కొంచెం టైం పడుతుంది కదా ఎవరికైనా కానీ కొంచెం సర్వైవ్ అవ్వడానికి, మనం అనుకున్నట్టు మనం తీయడానికి, కొంచెం పీస్ఫుల్గా చేయడానికి. మిగిలిన వీడియోస్కి ఈ వీడియోస్కి మీరు కొంచెం డిఫరెన్స్ చూడొచ్చు. ఈ వీడియో మంచిగా పీస్‌ఫుల్‌గా ఉన్నట్టు ఉంటుంది. నేను కూడా దృష్టి పెట్టి తీసినట్టు మీకు కూడా అర్థమవుతుందనమాట. రిమైనింగ్ అన్నీ కూడాను తీయాలా లేదా అన్నట్టు తీసిన వీడియోసే కానీ మనస్ఫూర్తిగా అయితే పెద్దగా తీయలేదండి. ఎందుకంటే చెప్పాను కదా, ఒక్కొక్కసారి చాలామంది అనుకుంటూ ఉంటారు మనసు బాగాలేదంటారు, నవ్వుతూ ఉంటారు అని చెప్పి. ఏం చేయాలండి, ప్రతిసారి ఏడవాలంటే ఏడుపు కూడా రాదనమాట. ఎలా వస్తుందండి ఏడుపు చెప్పండి? నిజంగా ప్రతిసారి మనకి ఏడుపు కూడా రావాలి అంటే రాదు కదా. మనకి బాగా పెయిన్ వచ్చి ఏడవాలి అనిపించినప్పుడు వస్తుంది. అది వీడియో తీసేటప్పుడు నాకు ఎప్పుడు రాదండి. నేను ఎప్పుడన్నా అలా ఎలోన్గా కూర్చొని అలా ఏదైనా టీవీ చూసినప్పుడు, ఏదైనా ఒక సినిమా చూసినప్పుడు, లేకపోతే సడన్గా పడుకొని నిద్రలో మెలకువ వచ్చినప్పుడు ఎమోషనల్ అనేది నాకు ఎక్కువ ఉంటుంది అనమాట. ఎమోషనల్ బాండింగ్ అనేది చాలా ఎక్కువ. సో అలాంటప్పుడు కొంచెం కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి. కానీ అంటే మనసులో బాగా పెయిన్ ఉన్నా కూడా ఒక్కోసారి రావన్నమాట. సో అట్లాగా ఇంక ఈరోజు వెళ్ళొచ్చాము కాబట్టి ఈ డ్రెస్ నేను ఇంతకుముందు ఎప్పుడో చాలా డేస్ క్రితం 1 ఇయర్ బ్యాక్ వేసుకున్నానండి. ఒక టాప్ అనమాట, ఒక వెస్ట్రన్ టాప్. ఇప్పుడు ఎందుకో అంతగా ఏం నచ్చలేదు. సో అప్పుడున్నట్టు ఇప్పుడు లేదనమాట. ఎందుకో కొన్నిసార్లు ఏంటి అంటే మనము కాటన్ వేసుకుంటే కొంచెం ఎప్పుడైనా కొంచెం కాటన్ వాటిలో కొంచెం లూజు కొనుక్కోవాలండి, సింక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. లూజ్ కనుక లేకుండా ఉంటే, టైట్ ఉన్నాయనుకోండి, టైట్ కొనుక్కుంటే మీకు సింక్ అయిపోతాయండి. ఎప్పుడైనా కాటన్వి డ్రెస్సెస్ కుట్టించుకునేటప్పుడు కూడాను మీరు ఏం చేస్తారంటే దయచేసి కొంచెం లూజ్ పెట్టుకొని కుట్టించుకోండి. మనకి బ్రెస్ట్ దగ్గర, నడుం దగ్గర, సో అట్లాగా ఇంకప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏంటి అంటే చాలామంది డ్రెస్సెస్ ఏవైనా కానీ మెటీరియల్స్ తీసుకొని కుట్టించుకోవాలని అనుకుంటూ ఉంటారండి. యా, మీరు అఫ్కోర్స్ మెటీరియల్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చండి, నో ప్రాబ్లం. బట్ నా వేలో డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉండాలి అంటే ఇప్పుడు మనకి చాలా రకాల క్లాతింగ్స్ అయితే వస్తున్నాయండి. మంచి మంచి కాటన్లో, ఫ్యాన్సీలో అన్నీ వస్తున్నాయన్నమాట. మీకు కంఫర్టబుల్గా ఉండే క్లాతుల్లో కూడా అన్నీ వస్తున్నాయి. సో మీరు ఎట్లాగైనా కానీ మంచిగా స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అనమాట, క్లాత్ తీసుకొని కూడా బయట. ఇంక ఇక్కడ నేనైతే ఇడ్లీకి నానపెట్టానండి. నాన్న వస్తున్నాడు కదా అని చెప్పి, యాక్చువల్గా మా అన్నయ్య కూడా రావాల్సింది, సడన్ మూమెంట్లో ఇంక క్యాన్సిల్ అయిపోయింది. కానీ నాన్న ఒక్కడనే ఎక్కించి పంపించాడు. ఏంటంటే కొంచెం నేనే ఈసారి పిలిపించుకున్నానండి. యాక్చువల్గా నేను పిలవను పెద్దగా, ఈసారి మాత్రం నేనే పిలిపించుకున్నాను అనమాట. అడిగి మరీ రప్పించుకున్నాను మా నాన్నని. వస్తే బాగుంటుంది, కొన్ని డేస్ ఉంటే నాకు కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో రప్పించుకున్నాను. చాలామంది అడుగుతున్నారు మీ వాళ్ళు రావడమేనా, మీరు కూడా వెళ్ళొచ్చు కదా అని చెప్పి. సో నేను కూడా వెళ్తాను, నాకు మంచిగా బాగా వెళ్ళాలి అనిపించినప్పుడు వెళ్తాను. బట్ కొంచెం టైం తీసుకొని వెళ్తాను అనమాట, హడావుడిగా కాకుండా. ఎందుకంటే అది కూడా village. So, ఇంకా నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు నేను వెళ్ళిపోతానండి, ఆగననమాట. <chuckles> అప్పుడు కూడా అంతే, వైజాగ్‌లో ఉన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళిపోయేదాన్ని. కానీ ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా ఒకసారి బాగా అనిపిస్తుంది అనమాట, వెళ్ళాలి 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 అని చెప్పి. సో ఇంక అట్లాగా వెళ్ళిపోతాను. ఇంక మొన్నే కదా అమ్మ వాళ్ళు వెళ్ళింది. అమ్మ వాళ్ళు వెళ్ళి ఒక 20-25 డేస్ అయిందండి. ఇంకా ఆ తర్వాత ఎందుకో ఈ 20 డేస్ అంతగా మనసు బాగాలేనట్టు అనిపించింది. ఎందుకో ఎమోషనల్ అయిపోతున్నా, సడన్ సడన్గా ఏడుపు వచ్చేయడం, సో అట్లా జరుగుతుందనమాట. అందుకే నాన్న పిలిపించుకున్నాను. నాన్న ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి, కొంచెం అలవాటు అవుతుంది, అట్లాగా కొంచెం ప్రశాంతంగా <smacks lips> ఉంటుంది అనే ఉద్దేశంతో పిలిపించుకున్నా. ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు ఎవరన్నా ఒకళ్ళు ఉంటే బాగుంటుంది కదా మన దగ్గర. కానీ నేను అలాగా నవ్వకుండా ఏడుస్తూ అలా కూర్చుంటే వీడియోస్ ఎవరు తీస్తారండి? ఎవ్వరు తీయరు. మనకి ఎవరు మనీ ఇస్తారండి? ఎవ్వరు మనీ ఇవ్వరు. ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. నేను ఎప్పుడు కూడా ఇదే చెప్తా ఉంటానన్నమాట. సపోజ్ పేరెంట్స్ని అడుగుతామనుకోండి, కానీ అడగాల్సిన టైంలోనే అడగాలండి. ప్రతిసారి అడిగినా కూడా బాగోదన్నమాట, మన సొంత వాళ్ళైనా కానీ. మనం ఏదో ఒకటి చేయడానికి ట్రై చేయాలి. ఇన్ కేస్ లేదు వేరే ఆప్షన్ లేనప్పుడు అడిగితే మంచిదని నా ఒపీనియన్ అనమాట. మనకి ఎక్కడ ఉండాల్సిన రెస్పెక్ట్ అక్కడ ఉంటుంది. సో ఎందుకంటే ఒక మనిషి పుటక పుట్టి కొంచెం ఎదిగిన తర్వాత ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలండి. నేను కూడా అలానే ట్రై చేసి ఇలా సక్సెస్ఫుల్ అయ్యాను. యాక్చువల్లీ ఫస్ట్లో కూడా నాకు అంత నమ్మకం అయితే లేదనమాట. సో నేను సక్సెస్ఫుల్ అవుతాను, నాకు ఇన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ వస్తారు, అది ఇది అని చెప్పి. సో ఇంకా ఆ తర్వాత క్రమేపీ క్రమేపీ ఇంకా అట్లాగా అయిపోయింది. కానీ బట్ దానికోసం అయితే చాలా రాత్రింబగళ్ళు బాగా కష్టపడ్డానండి. ఒక్కొక్కసారి నాకు ఏడుపు కూడా వచ్చేదన్నమాట, ఎందుకు నేను ఇంత కష్టపడ్డం, ప్రశాంతంగా కూర్చోవచ్చు కదా అని చెప్పి. సో ఊరు నుంచి వచ్చేటప్పుడు అమ్మ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పంపించింది, మీతో కూడా షేర్ చేస్తున్నాను చూడండి. అంటే అదొక ఫీలింగ్ ఉంటుందన్నమాట, పుట్టింటి నుండి ఏమన్నా వస్తే ఎలా ఉంటుందంటే భలే ఉంటుంది కదా నిజంగా. అబ్బా కొంచెం ఒక పీస్ఫుల్ అయిన ఫీలింగ్ ఉంటుందండి. ఆబ్వియస్లీ అత్తగారింటి నుంచి వచ్చినా కూడా ఇలానే ఉంటుంది. బట్ ఏంది అంటే మనకు అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలన్నమాట, ప్రేమలు అభిమానాలు మొత్తం అన్నీ కూడాను. బట్ ఇలా మనకి పుట్టింటి నుంచి వస్తే ఆ ఫీలింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇది కరివేపాకండి, మా ఇంటి దగ్గర మా చెట్టుదన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా అమ్మ వచ్చినప్పుడల్లా కూడా తెస్తూ ఉంటుంది, మా నాన్న వచ్చినప్పుడల్లా కూడా పంపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా మా నాన్న కొన్ని కూరగాయలు వెజిటేబుల్స్ ఇవి వేసారు, ఎండాకాలం కదా కొన్ని పోయాయి, మునక్కాయలు అవి ఉన్నాయంటే తీసుకురావడం అయితే మర్చిపోయారు, హడావుడి అయిపోయింది అని చెప్తున్నారు. ఇంక ఇవి వచ్చేసి కజ్జికాయలండి. కజ్జికాయలు అంటే గగన్కి యోమికాకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. అందుకే అమ్మ కొన్ని కజ్జికాయలు చేసింది. ఇంకా అప్పటికప్పుడు చేసేసింది అనమాట, మళ్ళీ మళ్ళీ కుదరదులే ఇంకెటు వెళ్తున్నారు కదా అని చెప్పి. నేను కూడా బాగా ఇష్టంగా తింటానండి గోధుమ పిండి కజ్జికాయలు.
మామూలుగా మైదా పిండి కజ్జికాయలు అయితే మేము తినమండి, గోధుమ పిండి అయితేనే తింటాం. నెక్స్ట్ వచ్చేసి చెక్కలు. చెక్కలు ఎంతమంది ఇష్టంగా తింటారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ అంత మంచిగా చేసి మంచిగా కిందన కాగితం వేసి అన్నీ వేసి పంపించింది. చెక్కలు కూడా బాగున్నాయి. ఈ చెక్కలు అయితే నేను పెద్దగా తిన్నా కానీ పిల్లలు ఏంటి అంటే ఇంట్లో ఏమీ లేనప్పుడు అలా తింటారనమాట. ఇదిగోండి బాగుంటాయి. కొంచెం మా నాన్న అటు ఇటు బ్యాగ్ అటు ఇటు పెట్టడం వల్ల కొంచెం ఇవి పడిపోయాయి. తపాల్ చెక్కలు అంటారు ఇవి. నాకు పిండి వంటల ఐటమ్స్లో ఈ కజ్జికాయలు అంటే బాగా ఇష్టం అండి. చెక్కలంటే అంత పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. సో అందుకే పెద్దగా నేనైతే చెక్కలు చేయడం కూడా బాగా లేట్ అయిపోతుందండి. అవి వత్తాలి, చెయ్యాలి, కానీ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేసుకోవచ్చు అనమాట. మనం నిజంగా చెప్తున్నానండి, బయట తీసుకొచ్చిన ఫుడ్ అంతా కూడా మైదా ఫుడ్ అండి, అస్సలు యూజ్ చేయకండి. సో లాస్ట్ అండ్ ఫైనల్ మా అమ్మ పంపించిన నా ఫేవరెట్ అండి కర్రీ అనమాట. ఎంత ఇష్టం అంటే ఈ కర్రీ అయితే చాలా చాలా ఇష్టం అండి. ఏంటో చెప్పుకోండి. ఇది వచ్చేసి రొయ్యల గోంగూర అండి. మా అమ్మ భలే చేస్తుంది అనమాట. ఎండు రొయ్యలు బాగా చేస్తుంది, పచ్చి రొయ్యలు బాగా చేస్తుంది, ఎండి చేపలు బాగా చేస్తుంది, పచ్చి చేపలు బాగా చేస్తుంది. సో కొంతమంది చేస్తే టేస్ట్ బాగుంటుంది అంటారు చూసారా. సో అట్లా మా అమ్మ చేస్తే ఇవి మాత్రం బాగా చేస్తుంది. నూనె కుమ్మేసింది కదా మా అమ్మ, బాగా చేసింది కదా, ఇంక మామూలుగా కాదండి. కర్రీ చూసిన వెంటనే నాకైతే నోరు ఊరిపోయిందనమాట, అంత బాగా చేసిందండి. ఈసారి మాత్రం చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా మా నాన్న వచ్చే రోజే రొయ్యలు వచ్చాయంట, అప్పుడు తీసుకున్నాను, ఎక్కువే తీసుకున్నాను, నీకు పంపిస్తాను అని చెప్పి అనింది. నేనైతే వద్దన్న, ఇక్కడ దొరుకుతాయి కదా బాగానే, అయినా కాదు పంపిస్తాను తిను అని చెప్పి పెట్టిందనమాట. ఇంక పిల్లల కంటే నేను ఇంక కుమ్మేస్తానమాట, మామూలుగా కాదండి. ఇంకా నాకు ఇంకా అన్నం వండేసుకొని తినేసేయాలన్నంత ఇదిలో అయిపోయింది రొయ్యల కూర అయితే. అంత బాగుంది టేస్ట్ కానీ స్మెల్ కానీ. నేను ఫస్ట్ తెచ్చిన వెంటనే కొంచెం స్మెల్ చూసుకున్నానండి, భలే అనిపించింది. టేస్ట్ కూడా చూసాను, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ముందు కొంచెం రైస్లోకి వేసేసుకొని తినేద్దాంలే అని చెప్పి నేనైతే కొంచెం టిఫిన్ చాలా తక్కువ తిన్నాను. రైల్వే స్టేషన్లో తిన్నానండి. వడ తిన్నాను అనమాట. 2 వడలు వచ్చేసి 50 రూపాయలంట. వాడు మరీ దారుణంగా ఒక్కొక్క వడ 25 రూపాయలు తీసుకున్నాడు. దేవుడా అన్నట్టు అనిపించిందండి నాకైతే. అసలు అంతంత రేట్ల అసలు వామ్మ. రైల్వే స్టేషన్లో మరీ మండించుకుంటున్నారండి, అంతంత రేట్లు అయితే ఎలాగా. అది ఏదో ఒకలాగుంది. యోమిక గగన్ అయితే అసలు తినలేదండి, నేనే తిన్నా అనమాట. సో ఇదండి వ్లాగ్, నాన్నొచ్చిన వ్లాగ్, ఎన్ని ఎమోషన్స్తో కూడుకున్న వ్లాగ్. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కానీ మీకు ఎక్కడైతే హ్యాపీనెస్ ఉంటుందో అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి. బాధలో ఉన్నప్పుడు మాత్రం అలా ఒంటరిగా కూర్చోకండి, ఇంకా కొంచెం ఎక్కువ బాధలు అనేవి పెరుగుతాయన్నమాట. సో ఫైనల్లీ ఇదిగోండి, కొంచెం కొంచెం నోట్లో పెట్టుకొని టేస్ట్ చేస్తున్నాను, భలే నచ్చింది.